హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and vlogs. బ్యూటిఫుల్గా ఉండే లక్ష్మీ అమ్మవారి లాకెట్తో నల్లపూసలు తయారు చేశానండి. ఇది శారీ మీదకి చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా నేను ఇక్కడ లక్ష్మీ అమ్మవారు లాకెట్ ఒకటి తెచ్చుకున్నాను. ఇది 1 గ్రామ్ గోల్డ్ కానీ లేదంటే గ్యారంటీ కానీ తెచ్చుకుంటే ఎక్కువ రోజులు ఉంటుందండి. దాంతోపాటుగా క్రిస్టల్ పూసలు, నల్ల పూసలు ఉంటాయి కదా, అవి కూడా లైన్స్ తెచ్చి పెట్టుకున్నాను. అలాగే పూసలు గుచ్చుకునే ఒక దారం కూడా తెచ్చి పెట్టుకున్నానండి. దాన్ని 2 వరుసల లైన్లో తీసుకుని ఇలాగ అమ్మవారి లాకెట్కి 2 సైడ్స్ కూడా రింగ్లు ఉన్నాయి కదా, వాటిలోంచి ఇలా మధ్యలోంచి తీసి లాక్ వేసుకుంటున్నాను. ఇలా వేసామనుకోండి మనకి గట్టిగా ఉంటుందండి. ఎక్కువ రోజులు ఈ చైన్ అనేది చక్కగా నిలబడుతుంది. అలాగా ఈ విధంగా 2 సార్లు లాక్ వేసుకుంటున్నాను. మనం తీసుకున్న ఈ లక్ష్మీ అమ్మవారు లాకెట్ ఏంటంటే మనకి 1 గ్రామ్ గోల్డ్లో తీసుకున్నా లేదంటే గ్యారంటీలో తీసుకున్నా బాగుంటుందండి. నార్మల్ అయితే త్వరగా కలర్ పోతాయి కాబట్టి ఇలాగా గుచ్చుకునేటప్పుడు కొంచెం బాగున్నదే తీసుకోండి. నాకైతే నల్ల పూసలు ప్లెయిన్గా ఇష్టమండి. మీకు గోల్డ్ పూసలు కూడా కావాలి మధ్యలో అనుకుంటే ఇవి గ్యారంటీవి కూడా తులా లెక్కన పూసలు అమ్ముతారండి. అవి తెచ్చుకుని మీరు ఈ blackbeads మధ్యలో మీకు ఎంత గ్యాప్లో కావాలో అంత గ్యాప్లో వేసుకుని చక్కగా గుచ్చుకోవచ్చు. అంటే మన క్రియేటివిటీని బట్టండి, ఏదైనా కొంచెం దాన్ని కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఇలాంటివి ట్రై చేయండి. తర్వాత ఇలాగా పూసలు గుచ్చుకునే సూదులు కూడా మనకి దొరుకుతాయండి బయట. అది తీసుకొచ్చి దారానికి ఎక్కించేసి డైరెక్ట్గా ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే, మనం ముందుగా పూస లైన్ తీసుకున్నాం కదండి, ఆ లైన్లో నుంచి దారాన్ని ఇలాగా సూదితో గుచ్చేసుకుంటూ వెళ్ళి దాన్ని ఇలా వెనక్కి లాగేసామనుకోండి, మనం ఒక్కొక్క పూస తీసి ఎక్కించాల్సిన అవసరం లేదనమాట. ఆ దారం నుంచి డైరెక్ట్గా సూదిలోంచి ఈ దారానికి పూసలు అనేవి ఈజీగా ఎక్కేస్తాయి అన్నమాట. నేను తీసుకున్న పూసలు కూడా మరీ సన్నవి కాకుండా కొంచెం లావుగా ఉన్నవే తీసుకున్నానండి. అంటే మీడియం సైజు ఉంటాయి. ఇవేంటంటే ఈజీగా ఎక్కాలంటే ఇలాంటి సూది ఒకటి తెచ్చిపెట్టుకోండి, మీ పని అయితే ఈజీగా అయిపోతుంది. మనం ఏ పూసలైనా దీంతో చక్కగా ఎక్కించుకోవచ్చు. మనకి ఎక్కువ కళ్ళు లాగుతున్నట్టు కానీ కళ్ళు నొప్పులుగా కానీ అనిపించవండి, ఫాస్ట్గా పని అయిపోతుంది. మనం పూసలు ఈ దారం తీసుకునే వాళ్ళ దగ్గరే ఈ సూదులు కూడా దొరుకుతాయండి. ఇది ఒకటే వచ్చి 30 రూపీస్ పడిందండి. అంటే నార్మల్గా కుట్టే సూదులు కాదు కదా ఇది, పూసలు ఎక్కించుకోవడానికి అని చాలా సన్నగా దొరుకుతాయి అన్నమాట. అది ఒకటి తెచ్చిపెట్టుకున్నాను, మనకి ఎప్పటికైనా ఇది పనికొస్తుంది. నేనేంటంటే ఎక్కువగా నల్లపూసలు బయట కొనండి, ఇలాగ విడిపూసలు కొనేసుకుని వాటితోనే చిన్న చిన్న లాకెట్స్ లాగా ఏదైనా డిజైన్స్ అవి తయారు చేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ వీడియోలో మీకు నేను రెడీ చేసుకున్న నల్లపూసల గొలుసులు అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను.
సేమ్ ఇందాక ఎలా గుచ్చామో అదే విధంగా ఇటువైపు కూడా సూదితో పూసలు అనేవి ఎక్కించేసుకుంటున్నానండి. మీకు సూది దొరకలేదనుకోండి, రెండు దారాల్ని గమ్ము పెట్టి అతికిచ్చేసి బాగా ఆరిన తర్వాత ఆ దారం నుంచి పూసల్ని ఈ దారానికి లాగేసినా సరే ఈజీగా పని అయితే అయిపోతుంది. నేను ఈసారి ఇలాగా ట్రై చేసి చూడండి. నేనైతే ఇంకా రెండు వైపులా కూడా ఇలాగా 2 2 లైన్స్ అయితే ఎక్కించుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ 3-4 లైన్స్ కావాలన్నా పెట్టుకోవచ్చండి. అంటే మన పర్సనాలిటీని బట్టి కూడా లావ్ అనేది పెంచుకుంటూ వెళ్ళొచ్చు. కొంతమందికి ఎక్కువ లైన్స్ ఉంటే ఇష్టం, కొంతమందికి ఏమో తక్కువ ఉంటే ఇష్టం. నేనైతే ప్రస్తుతానికి 2 లైన్స్లో వేసుకుంటున్నాను. పూసలు కూడా బాగా చిన్నవి కాదు కదా, కొంచెం మీడియం సైజ్ ఉన్నాయి కాబట్టి 2 లైన్స్ అయితే నాకు సరిపోతుందండి. ఇక్కడ ఈ రెండు కదలకుండా ఉండడం కోసం ముందు దేనికది సపరేట్గా ఇలాగా ముడి వేసేసుకుంటున్నాను. అప్పుడు ఏంటంటే పూసలు ఎగుడు దిగుడు అనేది రాకుండా ఉంటుంది కదా కట్టుకున్నప్పుడు. మీకు వెనకాల వైపు హుక్ కావాలంటే పెట్టేసుకోవచ్చండి. ఇదైతే లాంగ్ చైనే కాబట్టి మనకి ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. అందుకని నేను ఇంకేం పెట్టకుండా డైరెక్ట్గా కట్టేస్తున్నాను. అదే షార్ట్ చైన్ అనుకోండి కంపల్సరిగా హుక్ పెట్టాల్సిందే. ఇలాగ గట్టిగా ముడి వేసేసుకున్న తర్వాత మిగిలిన దారం ఉంది కదండి, దాన్ని కట్ చేసేస్తున్నాను. మరీ దగ్గరగా కట్ చేసుకోకూడదు, కొంచెం గ్యాప్ ఉంచి కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది సిల్క్ దారం లాగా ఉంటుంది కదా, మనకి ఏంటంటే ఆ ముడులు అనేవి జారిపోతాయండి. ఇలా వేసిన తర్వాత చిన్న అగరబత్తి కానీ ఇలా లైటర్ కానీ పెట్టేసుకుని అవి కొంచెం కాల్చామనుకోండి అతుక్కుపోతాయి జిగురులాగా. అప్పుడు మనకి ఇంకా జారకుండా ఉంటుంది ముడి. చూసారు కదా, చక్కగా లాకెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను మీకు వేసుకుని చూపిస్తాను క్లియర్గా చూడండి. చూసారా ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చిందండి. మనకి ఇవి డ్రెస్ మీద కంటే శారీ మీదకైతే చాలా బాగుంటుంది. టెంపుల్స్కి కానీ ఇంట్లో పూజలప్పుడు కానీ ఇలాగ లక్ష్మీ అమ్మవారు లాకెట్ వేసుకున్నాం అనుకోండి భలే ఉంటుంది. మీకు ఇంకా పొడవు కావాలన్నా కూడా గుచ్చుకోవచ్చు. నేనైతే చక్కగా అలా గుండెల మీద వరకు పెట్టుకున్నానండి. బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉందనేది చిన్న కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.